Hi hello everyone, good afternoon all. ఇప్పుడైతే మనం వాటర్ ఫాల్స్కి వచ్చాం కదా. సో ఇంకొక ఏరియా అనమాట ఇది. దాంట్లోనే చూసారు కదా ఎంత బాగుందో, నాకైతే భలే నచ్చింది ఈ ఏరియా మొత్తము. ఇక్కడైతే పిల్లలు చాలా వరకు ఫ్యామిలీస్తో వచ్చి ఎంజాయ్ చేస్తారండి. పిల్లలు చూసారు కదా, పాపం మా పిల్లలు మిస్ అయ్యారండి ఈరోజు రావడం అంటే. చిన్న పాపకి ఫీవర్, సో అందుకే రాలేదు. లేకపోతే తీసి పిల్లలతో అయితే పాపం వాళ్ళు ఎంజాయ్ చేసేవాళ్ళు. మా పిల్లలు ఇద్దరు కూడా రాలేదు. చిన్న పాపకు ఫీవరు, పెద్ద పాప రాలేదు. నాకు ఇంట్రెస్ట్ లేదు మమ్మీ అని చెప్పింది. ఓకే, సో మా ఇద్దరం అయితే ఈరోజు ఎంజాయ్ చేయడానికి అయితే వచ్చాము. సో చాలామంది ఫ్యామిలీస్ ఇక్కడికి వచ్చి అన్నీ ఇంటి దగ్గర వండుకొని తెచ్చుకుంటారండి. చాలా వరకు ఇక్కడ ఏరియాలో ఏం దొరకవు కదా తినడానికి. సో ఇంటి నుంచి వండుకొని ఇక్కడ అందరూ ఫ్యామిలీస్తో వచ్చి తింటారు. చూసారు కదా, వీళ్ళు వండుకొని తీసుకొచ్చారు తినడానికి, ఫ్యామిలీ పిల్లలతో ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఆ ఏరియా మొత్తం అండి చాలా బాగుంటుంది. కార్తీక మాసంలో అయితే అసలు ఖాళీ కూడా ఉండదు. ఎందుకంటే మాకు శ్రీకాకుళంలో పిక్నిక్ స్పాట్స్ ఏవైనా ఉన్నాయి అంటే సో సీతంపేట అడవులు మాత్రమే. ఇవి ఇది మొత్తము అడవి ప్రదేశం అండి. ఇక్కడ చాలా వరకు గిరిజనులు మాత్రమే ఉంటారు. గిరిజనులు తప్ప ఇంకెవరు ఉండరనమాట ఈ ఏరియాలో. ఇక్కడ ఇంకో మాట చెప్పాలి మీకు, ఇక్కడ అరుదుగా మనకి పెండ్లం అంటారు కదా, సో పెండ్లం దుంపలు పండిస్తారు. పైనాపిల్ ఫ్రూట్స్ అయితే ఇక్కడ బాగా దొరుకుతాయి. నెక్స్ట్ ఇంకేంటంటే చీపుర్లు, మనం ఇల్లు ఊడుస్తాం కదా, ఆ చీపుర్లు మాత్రం ఇక్కడ చాలా చౌకగా మనకి దొరుకుతాయి అన్నమాట. సో బోడు షికారు మనం చేసేసాం ఈరోజు. ఎంజాయ్ అయితే ఫుల్గా మామూలుగా లేదు. నాకైతే భలే నచ్చింది అబ్బా, ఫస్ట్ టైం కదా, చాలా ఎంజాయ్ చేశాను. పిల్లలు సండే కదా, యూనిఫామ్లో పిల్లల్ని టీచర్స్ తీసుకొచ్చినట్లున్నారు. సో స్కూల్ పిల్లలు కూడా చాలామంది వచ్చారు పిక్నిక్కి ఈరోజు సండే కదా. సో టీచర్స్ తీసుకొచ్చి ఉంటారని నా అభిప్రాయం. ఎందుకంటే యూనిఫామ్లో ఉన్నారంటే ఖచ్చితంగా టీచర్స్తో మాత్రమే వస్తారు. చూస్తారు కదా, గవర్నమెంట్ స్కూల్ పిల్లలు వీళ్ళు ఎంజాయ్ చేయడానికి వచ్చారు పిల్లలందరూ కూడాను. అదా టీచర్స్ ఉన్నారు, సో వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. లేదండి టీచర్స్ కూడా ఇక్కడ కూర్చున్నారు చాలా వరకు. టీచర్స్తో పిల్లలందరూ వచ్చారనమాట. అబ్బా మొత్తం ఈ ప్రదేశం మొత్తం నేను చూసేస్తాను. నెక్స్ట్ మనము వెళ్ళేది వాటర్ ఫాల్స్. నెక్స్ట్ ఇక్కడైతే అయిపోయింది, మొత్తం చూసేసాము. సో కొండలు ప్రదేశం చూసారా, చాలా చాలా బాగుందండి. ఇక్కడ ఇదేంటో గ్రద్దలా ఉంది, ఒక్క నిమిషం.
గగనవి గగనవి హా ఎలా ఉంది? బాగుంది కదా. సో నాకైతే నచ్చింది. ఈ ప్రదేశం చూడండి, ఏంటో తెలీదబ్బా, ఇది మొత్తం కొండ ప్రదేశం. చాలా చాలా బాగున్నాయి కొండలు. సో ఈ లొకేషన్ అయితే నాకు భలే నచ్చిందబ్బా, ఎంత బాగుందో చూసారా లొకేషన్, చాలా చాలా బాగుంది. కొండల పక్కన ఒక్క మాట అయితే చెప్తానండి, గిరిజనులు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వాళ్ళు డబ్బుతో సంబంధం ఉండదు, ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉన్న దాంట్లో చాలా సంతోషంగా ఉంటారు వాళ్ళు. సో అదృష్టం ఉండాలండి. ఒక మాట చెప్పనా, డబ్బు ఉంటే సంతోషం అనేది రాదు. ఇలా ప్రకృతిని ఎవరైతే ఆస్వాదించి నిత్యము మనం పండించుకునే పంట, ఏ కాల్షియం సారీ ఏ కెమికల్స్ లేకుండా పండించే స్వచ్ఛమైన పంట, స్వచ్ఛమైన గాలి పీలుస్తూ గిరిజనులు అయితే చాలా సంతోషంగా ఉంటారండి. చిన్న చిన్న పురింట్లో ఉన్న దాంట్లో చాలా సంతోషంగా ఉంటారు. అంతకు మించిన ధనవంతులు ఇంకెవరు ఉంటారు చెప్పండి. సో నేనైతే వాళ్ళది అలా చూస్తూ ఉంటాను, వాళ్ళ ఇల్లు వాళ్ళ ప్రదేశాల్ని. నాకు అనిపిస్తుంది కొన్ని కోట్లలో ఉన్నా కూడా ఈ సంతోషం అనేది రాదు. ఇలాంటి ప్రదేశాల్లో ఎవరైతే నివసిస్తారో వాళ్ళకి నిజమైన సంతోషం అండి. ఆ ప్రకృతి తల్లి ఒడిలో వీళ్ళు నివసిస్తూ ఉంటారు. సో వీళ్ళు చాలా లక్కీ ఫెలోస్. అందరికంటే ఎక్కువ కోటేశ్వర్లు ఎవరంటే గిరిజనులు మాత్రమే అనిపిస్తుంది. నాకైతే నిజంగా అలా అనిపిస్తుంది, ఆ జీవితంలో ఒక్కరోజైనా ఇలా బ్రతకాలి అనిపించింది నాకైతే మాత్రం. సో హ్యాపీగా అనిపిస్తుంది. ఈరోజైతే నేను భలే ఎంజాయ్ చేశాను అబ్బా. ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. కాకపోతే ఇంటి దగ్గర పిల్లలు ఉన్నారు కదా, వెళ్ళాలి, టైంకి రాకపోతే వాళ్ళు మళ్ళీ ఏడుస్తారు కదా. సో తొందరగా వచ్చి తొందరగా వెళ్ళిపోతున్నాను. ఈ కొండ తల్లి ఎంత స్వచ్ఛంగా ఉందో చూసారా, మంచుతో ఆ కొండలు మొత్తం మంచుతో, పచ్చని ప్రదేశాలతో పిల్లలు తీసుకుని చాలా ఫ్యామిలీస్ కూడా వచ్చారు. సో మీకు కూడా నచ్చిందా? మీ అందరికీ చూపిద్దామని నేను కొంచెం దూరంలో వచ్చానన్నమాట. ఆ కొండ దగ్గరలోకి వచ్చాను. మా వారైతే నన్ను ఒక్కదాన్ని వదిలేసిపోయారబ్బా. ఇక్కడ చాలామంది ఉన్నారులే, భయం ఏమి లేదు. నేను వీడియో తీసుకుంటున్నాను కదా, అతను ఎటు వెళ్ళిపోయారు కూడా కనిపించలేదు నాకు. ఇక్కడ చాలామంది ఉన్నారు కదా, భయం ఏం పడాల్సిన అవసరం లేదు. సో నచ్చిందా మీకు కూడా? సో మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ నెక్స్ట్ మనం తీసుకునే వీడియో ఏంటో తెలుసా? Water falls. So ఇప్పుడు అక్కడికి మనం బయలుదేరిపోదాం. మా వారిని తీసుకుని వెళ్ళిపోతా బైక్ పైన. సో ఈరోజు ఎంజాయ్ డే అనమాట, హ్యాపీ సండే నాకైతే ఈరోజు మాత్రం. ఎందుకంటే ఎప్పుడు ఇంట్లోనే కదా ఉంటాం, ఇంట్లో పనులు చేసుకుంటూ ఇంట్లోనే ఉంటాం. కాకపోతే ఈరోజు ఫ్రీడమ్ వచ్చింది అబ్బా నాకు. సో నా సంతోషానికి అవధులే లేవబ్బా. Thank you so much అండి అందరూ చూసినందుకు. ఈ ప్రతి ఒక్కరూ ఇక్కడికి రావాలనుకుంటే మాత్రం ఇది విజయనగరం డిస్ట్రిక్ట్ పాలకొండ దాటాక కొంచెం ఒక త్రీ కిలోమీటర్స్ దాటాక సీతంపేట వా forest అనమాట. ఇదంతా అడవి ప్రదేశాలు మొత్తం. ఇక్కడ గిరిజనులు మాత్రమే నివసిస్తారని చాలాసార్లు చెప్పాను కదా. సో ఇదైతే గిరిజన ప్రదేశాలు అనమాట. కల్మషం ఉండదండి గిరిజనులకి మాత్రం, వాళ్ళు కష్టపడి జీవించే వ్యక్తులు కాబట్టి. సో వాళ్ళకి మనం చాలా రెస్పెక్ట్ ఇవ్వాలి. Thank you so much అందరికీ కూడాను.